అందరికీ నమస్కారం. చాలా గర్వంగా ఉంది ఈ పుస్తకాన్ని నేను ఆవిష్కరించడం, అట్లాగే పరిచయం చేయటం. ఇట్లాంటి సందర్భం ఒకటి వస్తుందని నేను ఊహించలేదు. నిర్వాహకులకి ధన్యవాదాలు. ఎక్కువ టైం తీసుకోకుండా రెండు విషయాలు చెప్తాను. బహుశా ఈ పుస్తకం గురించి మీరు రివ్యూలు ఎవరైనా చూసుంటారు. సరే, ఉషా, సత్యరంజను వీరిద్దరికీ ముందు ధన్యవాదాలు. చదివిన వెంటనే ఒక పదిహేను రోజుల్లోనే పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేశారని అంటే అది నిజంగా చాలా గొప్ప విషయం. చదవటానికే మొదలెట్టిన తర్వాత అప్పుడు పది పేజీలు, అప్పుడు నాలుగు పేజీలు, అప్పుడు నాలుగు పేజీలు అట్లా పూర్తి చేసే పరిస్థితి. కానీ ఏకబిగిన ట్రాన్స్లేషను అంతా ఇద్దరికిద్దరూ చాలా ఫాస్ట్గా ట్రాన్స్లేట్ చేసేవాళ్ళే. అయినా ఇంత తొందరగా పుస్తకం రూపంలో రావటం అనేది చాలా గొప్ప విషయం. సరే, ముందు పుస్తకం గురించి మాట్లాడదాం, తర్వాత బృందా గురించి మాట్లాడదాం. పుస్తకం నిజంగానే చదివేట్టు చేస్తుంది. ఇంగ్లీష్ బుక్ కూడా ఎంత పెద్దగా ఇంగ్లీషు రాని వాళ్ళకు కూడా ఎక్కడ ఆగకుండా టకటక టకటక అట్లా పేజీలు తిప్పేటట్టు చేస్తుంది. ఏ ఒక్క చాప్టర్ కూడా రెండు నుంచి ఐదు పేజీలకు మించలేదు. అదే సందర్భంలో అది ఒక ఒక కథనం వివరిస్తున్నట్టుగా, రోజువారీ జరిగిన ఘటనల్ని వివరిస్తున్నట్టుగా అనిపిస్తుంది తప్ప అదేదో ఆత్మకథలాగా మనకి అనిపించదు. కొద్దిగా పేజీలు తిప్పి చూశాను. అనువాదం కూడా అంతే సరళంగా మాట్లాడుకుంటున్నట్టుగా అంతే సరళంగా ఉన్నది. ఇంకా పుస్తకంలో ఉన్న విషయానికి కనుక వచ్చే పని అయితే brinda karat గురించి చాలామందికి కొన్ని విషయాలు తెలుసు. అక్కడక్కడ ఇంటర్వ్యూలు చూశారు కాబట్టి, చదివి ఉంటారు కాబట్టి పెద్దగా తెలియని వాళ్ళు ఉంటారని నేను అనుకోను. అంటే brinda karat polit bureau member, మహిళా ఉద్యమంలో ఒక ముఖ్యమైన నాయకురాలు అనేది అందరికీ తెలుసు. దాంతోపాటుగా అసలు ఆవిడ ఉద్యమ నేపథ్యం ఏంటి, ఎట్లా ఈ తను ఎంచుకున్న రాజకీయాల వైపు రావటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఎట్లా పనిచేసింది అనేది అంత ఎక్కువ మందికి తెలియదేమో నేను అనుకుంటున్నాను. మరొకసారి పుస్తకంలో కనుక వెళ్ళే పని అయితే ఆమె ఏ నేపథ్యంలో ఈ వైపు ఆమె అడుగులు పడ్డాయి అనేది ఒక భాగం అయితే, ఆ పుస్తకం మొత్తం అది బృందా నేర్చిన, రీటా నేర్చిన పాఠం అని టాపిక్ పెట్టాం, కానీ మనం అందరం నేర్చుకుంటున్న పాఠం అది. అట్లా అనిపిస్తుంది అనమాట. అందరం నేర్చుకుంటున్నా నేర్చుకోవాల్సిన పాఠం అనమాట. అది దేని ఏమున్నది ఏమి లేదు అనే దానికన్నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రారంభంలో కొన్ని పేజీల్ని ఓ పక్కన పెడితే, ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవానికి పుట్టుక కార్మికోద్యమే, అంతర్జాతీయ కార్మికోద్యమం. దాంట్లో నుంచి శ్రామిక మహిళల హక్కుల కోసం అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం ఆరంభమైంది. అది మనకు అందరికీ తెలుసు. జాతీయ మహిళా కార్మిక దినోత్సవం పద్దెనిమిది వందల యాభై ఏడు ఆ ప్రాంతంలోనే మొదలైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిది, ఆ తర్వాత పంతొమ్మిది వందల పదకొండు, ఇది మనకు తెలుసు. పునాది అక్కడే ఉందనేది మనం అది కాస్త మనం అర్థం చేసుకుంటే నిజంగానే ఈ పుస్తకం ఆవిష్కరణ ఇవాళ పెట్టుకోవడం అనేది ఎంత రెలవెంట్గా ఉంటుంది, ఎంత సమయం సందర్భం ఎట్లా కలిసి వచ్చేనేది మనకు అనిపిస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, comrade బృంద వచ్చి రావటంతో కార్మికోద్యమంలో చేరలేదు, కానీ ఒక కొంతకాలం తర్వాత కార్మికోద్యమంలో పనిచేయటం మొదలుపెట్టింది. కార్మికోద్యమంలో పనిచేసేటప్పుడు ఆ కార్మికుల యొక్క జీవితాలు, ఆ కార్మికుల యొక్క భావోద్వేగాలు, కార్మిక కుటుంబాలు, కార్మికులు గురవుతున్న దోపిడీ, కార్మికులు యూనియనైజ్ కావటం, యూనియనైజ్ అయ్యి యజమానులతోటి వేల సంఖ్యలో పనిచేస్తున్న ఫ్యాక్టరీల్లో ఫ్యాక్టరీ యజమానులతోటి బిర్లా మిల్స్ దగ్గర నుంచి, అంటే అప్పట్లో ఇప్పుడు అంబానీ అదానీ ఏదైతే అనుకుంటున్నామో ఇప్పుడు టాటా బిర్లా అనేవాళ్ళం. అట్లాంటి బడా పెట్టుబడిదారీ వర్గంతో పోరాటం చేసే కార్మిక వర్గంతో మమేకమయ్యి పనిచేసిన తీరు ఏదైతే ఉందో అది మనం అర్థం చేసుకోవాల్సిందే. దాంట్లో ఆమె చెప్తుంది, comrade పిఎస్ నువ్వు వెళ్ళి ట్రేడ్ యూనియన్ రంగంలో పనిచెయ్యి అని చెప్పేసి చెప్పాడు. నేను పనిచేయటం మొదలుపెట్టిన తర్వాత ఆయన ఇచ్చిన సలహా ఎంత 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 మంచి సలహా, ఎంత ఖచ్చితమైన సలహా అనేది నాకు అనిపించింది అని. అది ఒకటి. రెండోది, ఇక్కడున్న మేము కూడా కార్మిక రంగంలో పని కాస్త కూస్త అనుభవం ఉన్నవాళ్ళమే. ఉషా డైరెక్ట్ కింద అట్టడుగు స్థాయి కార్మిక వర్గంతో కొద్దో గొప్ప సంబంధాలున్న ఒక బ్యాంకు ఎంప్లాయీగా ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ తోటి సంబంధం ఉన్న మనిషి.
కాస్త కూస్త అనుభవం ఉన్నదే. వర్కింగ్ క్లాస్ తోటి మనం పుట్టి పెరిగిన వాతావరణం రకరకాల వాతావరణాల నుంచి వచ్చిన వాళ్ళం. కొంతమంది మధ్యతరగతి ఉద్యోగ వర్గం కావచ్చు, కొంతమంది భూస్వామ్య వర్గం కావచ్చు, కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మధ్యతరగతి రైతాంగం కావచ్చు. ఎవరివైనా కానీ మనం ఏ ఉద్యమం కోసం పనిచేయాలని వస్తామో వచ్చేటప్పుడు బాగానే వస్తాం. కానీ మనం ఏ ఏ కుటుంబంలో ఏ సామాజిక నేపథ్యంలో నుంచి వచ్చామో అది వదులుకోవటానికి మాత్రం సిద్ధంగా. అంత తేలిక కాదు వదులుకోవటం. మేమంతా వీర విప్లవకారులు అని ఇరుసుకొని చెప్తాం కానీ అది వదలటం అనేది అంత తేలిక కాదు. నువ్వు వదిలించుకున్నా వదిలించుకోకపోయినా కార్మిక వర్గం వదిలిస్తుంది. ఎందుకనంటే కార్మిక వర్గం యొక్క స్వభావం అది, ఆ వర్గం యొక్క స్వభావం అది. అది ఏమీ లేని వర్గం, ఒక యజమానితోటి యజమాని దోపిడీ గురవుతున్న వర్గం, నిరంతరం అనుక్షణం అంత కలిసి ఉంటే తప్ప, ఆ కామ్రేడ్లీ రిలేషన్షిప్ అంటాను చూడు, ఆ కామ్రేడ్లీ రిలేషన్షిప్ అనేది రోజువారీ జీవితంలో వాళ్ళకు ఉంటే తప్ప వాళ్ళు పని చేయలేరు, వాళ్ళు బతకలేరు, యూనియన్ కాదు, ఒక అడుగు ముందుకు వేయలేరు. ఆ కార్మిక వర్గంలో పనిచేసే నాయకత్వం నువ్వు అనుకున్నా అనుకోకపోయినా, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, నువ్వు ఓ పథకం ప్రకారం నువ్వు పనిచేసినా చేయకపోయినా ఆటోమేటిక్గా ఆ జనం దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళే మనకు నేర్పిస్తారు. నేను అర్థం చేసుకున్నది అది. బహుశా an education for rita అనేది బృందా నేర్చుకున్న పాఠం. జనం కార్మిక వర్గం ఒకరికొకళ్ళు విడిగా ఉంటే ఏమి నేర్చుకుంటారో తెలియదు, కానీ అందరూ కలిసి ఉండి వాళ్ళు నేర్చుకోవడంతో పాటు వాళ్ళతో పనిచేసే వాళ్ళకి కూడా నేర్పించేస్తారు. అదేమిటనంటే ఆ ఐక్యత, ఆ సమిష్టితత్వం, ఆ కామ్రేడ్లీ రిలేషన్షిప్. వాళ్ళు ఏ కులం వాళ్ళు, ఏ మతం వాళ్ళు, ఏ ప్రాంతం నుంచి వచ్చారు, వీళ్ళలో డబ్బులున్న వాళ్ళు ఎవరు, డబ్బులు లేని వాళ్ళు ఎవరు, వాళ్ళలో దళితులు ఎవరు, బ్రాహ్మలు ఎవరు. త్రిపాఠి ఓ బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన ఆయన, ఇంకో నత్తు ప్రసాద్ ఓ దళిత్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆయన, వీళ్ళిద్దరూ కలిసి పళ్ళెంలో అన్నం కలుపుకుని తినే పరిస్థితి ఉంటుంది. అది ఊరికి పోతే ఉంటుందా? ఉండదు. ఈ అనుభవాలు కూడా ఆ పుస్తకంలో మనకు కనపడతాయి. అంటే వర్కింగ్ క్లాస్ అనేది ఏదైతే అంటాం, కార్మిక వర్గం అనేది ఏదైతే అంటున్నామో ఆ వర్గ లక్షణం చాలా చక్కగా ఆ బుక్లో ఎస్టాబ్లిష్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. ఇదే ఒకటి. రెండోది, బృందా వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒక కార్పొరేట్ కంపెనీకి ఒక మేనేజర్గానో డైరెక్టర్గానో ఉన్న వ్యక్తి వాళ్ళ నాన్న. నాన్న పంజాబీ, తల్లి బెంగాలీ. వాళ్ళ అన్నయ్య ఒక అస్సాము, అదే అక్కడ నార్త్ బెంగాల్ టీ ఎస్టేట్కి మేనేజర్గా ఉంటాడు.
లోకల్గా ఉన్న ఒక కులాంతర వివాహం చేసుకుంటాడు ఒక అమ్మాయిని. అంటే సనాతన అనేది ఏదైతే అంటున్నామో, సనాతనం అనే దానికన్నా తిరోగమన సాంప్రదాయాలు భావాలు ఏవైతే ఉంటాయో ఆ తిరోగమన సాంప్రదాయాలు భావాలు వదిలించుకుంటున్న కుటుంబం కావటం అనేది కొంత కలిసి వచ్చింది ఆమెకి. అయితే మనకు అనిపించవచ్చు, ఒక ఒక కార్పొరేట్ ఫీల్డ్లో ఉండాల్సిన మనిషి, ఆ లెవెల్లో ఉండవలసిన వ్యక్తి ఢిల్లీ స్లమ్స్లో పనిచేయటానికి, ఢిల్లీ టెక్స్టైల్ వర్కర్స్లో పనిచేయటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఎట్ట సాధ్యమైంది? తెల్లారులేస్తే వీళ్ళు పెట్టుబడిదారీ వర్గం అని చెప్పేసి మనం కేకలు పెట్టే వర్గంలో పుట్టినామి, ఇక్కడికి ఎలా రాగలిగింది? ఆమెకు డ్రామా ఇష్టం, నేర్చుకోవాలనుకుంది, లండన్ వెళ్ళాలనుకుంది. కానీ వాళ్ళ నాన్న, నువ్వేమన్నా చెయ్యి, నీ కాళ్ళ మీద నువ్వు ఆధారపడు, నీకు ఉద్యోగం కావాలంటే నేను సహాయం చేసి పెడతాను, కానీ నేను మాత్రం రూపాయి ఇవ్వను. ఇప్పుడు మనం ఏం చేస్తాం? పిల్లలకు కాస్త కాస్త అటు ఇటు అయ్యిందని అంటే మనకి గుండె జారిపోతూ ఉంటుంది. ఏం పర్వాలేదులే, వాళ్ళు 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 నేర్చుకుంటారులే, వాళ్ళు వాళ్ళు తిప్పలు వాళ్ళు తిప్పలు వాళ్ళు పడతారులే, వాళ్ళు సంఘర్షణ వాళ్ళు పడతారులే అనే ధైర్యంతో మనం ఉంటామా? ఉండం. కానీ వాళ్ళ నాన్న నిర్ణయం తీసుకుంటాం, బహుశా అది బృంద జీవితాంతం బృందాకి ఇప్పటి వరకు అది ఆమె ఈ స్థాయికి ఎదగటానికి అది ఉపయోగపడిందని నాకు అనిపిస్తుంది. అదొకటి. సరే, ఎయిర్ ఇండియాలో పనిచేయటం అనేది ఒక అనుభవం. అదే సందర్భంలో వియత్నాం యుద్ధానికి వ్యతిరేకంగా అమెరికా వియత్నాం మీద చాలా బీభత్సమైన యుద్ధం చేసింది. ఇప్పుడు తరానికి తెలుసో తెలీదో, చాలా బీభత్సమైన యుద్ధం, ఎంత ఘోరమైన యుద్ధం అని అంటే చెప్పడానికి లేదు. ఆ యుద్ధానికి వ్యతిరేకంగా అమెరికాలోనూ యూరోప్లోనూ పెద్ద పెద్ద ప్రదర్శనలు జరిగినాయి. ఈ యాంటీ వియత్ వియత్నాం వ్యతిరేక వియత్నాం యుద్ధ వ్యతిరేక పోరాటాలు ఏవైతే, ఆందోళనలు పోరాటాలు ఏవైతే ఉన్నాయో అవి ముగ్గురు మహిళా నాయకుల్ని మన దేశానికి అందించినాయి. ఒకటి బృందా, రెండు సుభాషిణి, మూడు మైథిలి శివరామన్. ఆ ముగ్గురు అట్లా వచ్చిన వాళ్ళే. అప్పటికి బృందా లండన్లో ఉంది, సుభాషిణి అమెరికాలో ఉన్నది, మైథిలి కూడా అమెరికాలో చదువుకుంటుంది. రంజన రంజనా నరుల ట్రేడ్ యూనియన్ మూమెంట్లో ఉండి చనిపోయింది. వీళ్ళు అటువంటి అంటే ఒక ప్రతిఘటనోద్యమంకి ఇన్స్పైర్ అయ్యి ఇక నీది ఎక్కడితో ఆగటానికి లేదు, ఎక్కడో రూట్ కాజ్ ఎక్కడో ఉన్నది అని చెప్పేసి కమ్యూనిస్టు భావజాలం వైపు ఆకర్షితులయ్యి ఉద్యమంలోకి వచ్చిన వాళ్ళు. ఇక అక్కడి నుంచి ఉద్యోగం మానేసి కలకత్తా వచ్చి అక్కడ డైరెక్ట్గా ప్రమోద్ దాస్ గుప్తా, జ్యోతిబాసు, బిమన్ బాసు వాళ్ళని కలుసుకుని వాళ్ళ అక్క ఇంట్లో ఉండి స్టూడెంట్ మూమెంట్లో పనిచేయటం మొదలుపెట్టి, ఆ తర్వాత sundaraiah గారి సలహా మేరకి ఢిల్లీ వచ్చి ట్రేడ్ యూనియన్ మూమెంటు, ఆ ప్రాసెస్లోనే ప్రకాష్ తోటి పరిచయం, పెళ్ళి, ఇవన్నీ కూడా. ఇంకెందుకన్నా వ్యక్తిగత దీని గురించి చెప్పక్కర్లేదు అనుకుంటున్నాం. అయితే టోటల్ ఆమె యాక్టివిటీ, ఆమె సైద్ధాంతిక కృషి ఎట్లా ఉన్నది? జనరల్గా సైద్ధాంతిక కృషి అని అంటే పుస్తకాలు రాసుకోవడం, చదువుకోవడం, దాన్ని ఆచరణకి అప్లై చేసి ఆచరణ నుంచి పాఠాలు తీసుకుని కార్యాచరణలో రోజువారీ సమస్యలు ఏవైతే వస్తాయో వాటిని సైద్ధాంతికీకరించడం అనేది అది ఒక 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 ముఖ్యమైన పార్టు బృందా యొక్క కృషిలో ఉన్నది అని చెప్పేసి మాకందరికీ వచ్చిన అనుభవం. నా వరకు నాకు నేను చాలా నేను మహిళా సంఘం ఉదయం గారి తర్వాత నేను మహిళా సంఘం సెక్రటరీగా ఉండటం, ఆ తర్వాత అధ్యక్షురాలుగా ఉండటం, ఆ తర్వాత ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళటం. నేను ప్రెసిడెంట్గా సెక్రటరీగా ఉన్నప్పుడు డైరెక్ట్గా ఆమె ఆల్ ఇండియా కేంద్రంలో ఉండటం, అప్పుడప్పుడు ఆమెని సంప్రదించటం, కొన్ని కొన్ని మీటింగులకు ఆమె రావటం, ఇవన్నీ కూడా మేము ఏదైతే బుర్రలో మదన పడుతున్నామో ఆ మదన పడేదానికి ఆన్సర్ తన దగ్గర దొరికేది, ఆన్సర్ తన దగ్గర నుంచి దొరికేదన్నమాట. ఇక అప్పుడప్పుడు ధూమ్ధాములు చీచాలు కయ్యో కుయ్యోలు ఉన్నా కానీ do it, you have to do it, this is the way అనే ఒక డైరెక్షన్ మనకి దొరుకుతూ ఉండేదన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే ఓ బడే దీది, ఓ పెద్దక్కయ్య అదే అనమాట. అంటే సెంటిమెంట్ అని కాదు, కానీ ఆ రకమైన డైరెక్షను, ఒక ఐడియాలజికల్ డైరెక్షన్ ఆమె దగ్గర నుంచి దొరికేది. ఇప్పుడు ఉదాహరణకి ఇళ్లల్లో ఆడవాళ్ళ ఇంటి పని, ఇప్పటికీ ఇంటి పని చర్చనీయాంశమే కదా. ఈ ఇంటి పనే కనుక లేకపోతే ఇంకెక్కువ మంది ఆడవాళ్ళు ఈ మీటింగులకు రాగలుగుతారేమో కదా. ఎమర్జెన్సీ కాలంలో ఒక కుటుంబంతో ఆమె కలిసి ఉన్నది, ఒక ఒక కార్మిక కుటుంబంతో, ఒక టెక్స్టైల్ కార్మిక కుటుంబంతో ఉన్నది రెండు గదులు, వాళ్ళు భార్యాభర్త, ఒక బిడ్డ, తల్లి. ఆ ఇంట్లో ఉన్న క్రమంలోనే డొమెస్టిక్ వైలెన్స్ ఎట్లా ఉంటుంది, వర్క్ బర్డెన్ ఆడవాళ్ళకి వర్క్ బర్డెన్ ఎట్లా ఉంటుంది, ఇళ్లలో పని ఎంత బీభత్సంగా ఉంటుంది. చిన్న చిన్న ఇళ్ళు అయినప్పుడు కొన్ని మనం పట్టించుకోం, వదిలేస్తాం, ఇది ఒక పనేనా అన్నట్టు అసలు అది అసలు బుర్రలోకి రావు. చిన్న ఇల్లు అయినప్పుడు వాటర్ ట్యాప్ ఉండదు, ఎక్కడికో పోయి నీళ్ళు తెచ్చుకోవాలి. చిన్న ఇల్లు కాబట్టి సర్దిందే సర్ది, కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి, ఇవన్నీ చేసుకోవాలి. తక్కువ ఇది కాబట్టి అది పొదుపుగా ఉండాలి.
అక్కడ మనకు అనిపిస్తుంది, లెనిన్ అంటాడు కదా, స్త్రీలు తమ శ్రమని తప్ప ప్రతిదీ పొదుపుగా వాడతారని. ఒక ఐడియాలజికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మనిషి ఆ కుటుంబంలో ఉన్నప్పుడు సహజంగానే లింక్ కనెక్ట్ అవుతుంది. అవును, ఇది కదా కారణం ఈమె ఈ రకంగా అలసిపోవటానికి అని. ఇక అప్పుడప్పుడు తాగటం, అప్పుడప్పుడు కొట్టడం, ఇది తప్పు కదా అని క్వశ్చన్ చేస్తే ఏవో ఉంటా ఉంటాయి, ఇవన్నీ మీరు గొడవ చేయాలా అనే ప్రశ్నలు వస్తాయి. ఆ మాత్రం కుటుంబాల్లో లేకుండా ఎట్లా ఉంటాయి? ఓకే ప్రతి అల్లరి చేస్తారు మీరు, పాప అలసిపోయి ఇచ్చాడు కదా, ఏదో కోపం వచ్చి కొట్టాడులే. అక్కడతోటి ఆమె ఆగలేదు, అది గమనించింది, ఆగలేదు. అదే సందర్భంలో తగాదాను పడలేదు, కూర్చోబెట్టి నవ్వుకుంటానే కబుర్లు చెప్పి మాట్లాడి ఇది ఇది సరైనది కాదు, ఈ డొమెస్టిక్ వైలెన్స్కి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి, నీకు ఎట్లా సహకరిస్తుంది నువ్వు ఈ రకంగా ఉంటేను, మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఎట్లా ఉంటుంది, ఇది ఒక చర్చ. అంటే డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఒక ఇష్యూగా ఉన్నది, దీనికి కారణం ఏంటి? ఒక పెట్రియార్కల్ కల్చర్ అనేది మనలో ఎంత వర్కింగ్ క్లాస్ అయినా కానీ చుట్టూ ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇది చాలా డామినెంట్గా ఉంటా ఉన్నది, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. అక్కడితోటి ఆగకుండా ఢిల్లీ స్లమ్స్లో పనిచేసేటప్పుడు ఢిల్లీ నుంచి మేము ఇన్స్పైర్ అయ్యాం. ఈ ఏమంటాం వరకట్న వ్యతిరేక పోరాట కమిటీలు ఏర్పాటు చేసి, అట్లాగే డొమెస్టిక్ వైలెన్స్కి వ్యతిరేకంగా పోరాట కమిటీలు ఏర్పాటు చేసి దాని మీద చిన్న చిన్న ప్రదర్శనలు అయినా కానీ మీటింగ్లు అయినా కానీ ఓ పెద్ద స్థాయిలో తీసుకురాగలిగారు. అంటే ఇదేదో ఇగ్నోర్ చేయాల్సిన ఇష్యూ కాదు, దీని మీద ప్రభుత్వం స్పందించాలి, సమాజం స్పందించాలి, రాజకీయ పార్టీలు స్పందించాలి, ట్రేడ్ యూనియన్ స్పందించాలి అని ఆ రకంగా ఒక ఎజెండాలోకి తీసుకురాగలిగారు. అది చిన్న విషయం కాదు. దీనికి పబ్లిక్ తోటి ఉండే ఎక్స్పీరియన్స్తో పాటు, జనంతో ఉండే ఎక్స్పీరియన్స్తో పాటు ఒక ఐడియాలజికల్ అండర్స్టాండింగ్ ఏదైతే, అవగాహన ఏదైతే ఉంటుందో అప్పుడు మాత్రం ఇది సాధ్యమవుతుంది. అది బృందాకు సాధ్యమైంది. అది ఆవిడకి సాధ్యమైంది కాబట్టి ఇది ఆమె నుంచి మేము నేర్చుకోవటానికి, మేము ఏదైతే స్ట్రగుల్ పడతా వచ్చామో, ఓహో ఇది కదా ఇట్లుండాలి కదా, అయితే ఎగిరెగిరి పట్టడం లేకపోతే సపోర్ట్ చేయకుండా కూర్చోవటం కాదు, ఇష్యూ చేయాలి. ఇష్యూకి వెంటనే పరిష్కారం దొరకదు, ఇష్యూ చేసినా వెంటనే పరిష్కారం దొరకదు, పరిష్కారం దొరకలేదు కాబట్టి సప్ సప్పబడిపోవటం కాదు, పరిష్కారం దొరికే అవకాశాలు ఉంటాయి. దీన్ని ఎట్లా నడపాలి అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఈ కృషి ఫలితంగా section four ninety eight A Three not four, three not three not six B అంటే dowry death, Shah Bano case, Madhura case, ఇటువంటి నాయకులంతా కూడా ఏకమయ్యి మిగతా నాయకులంతా కూడా పోగేసుకుని ఇష్యూ చేయగలిగారు. సెక్షువల్ అటాక్ అనేది, సెక్షువల్ వైలెన్స్ అనేది ఇగ్నోర్ చేయాల్సింది కాదు, అది ఎవరు చేసినా కానీ. దేశవ్యాప్తంగా రాజకీయంగా ఒక ఇష్యూ చేయగలిగారు. అట్లాగే మనువర్త అనేది ఒక ఇష్యూ చేయగలిగారు, డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఒక ఇష్యూ చేయగలిగారు. ఇటువంటి ఇట్ట ఇట్టా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇది బృంద జీవితంలో ఉన్నాయి, ఆ పాఠాలు ఉన్నాయి. ఒక బృంద ఒక్కటే కాదు, బృందా కానీ, సుభాష్ని కానీ, అంజనా కానీ, వీళ్ళంతా మైథిలి కానీ, ఇంకా మరి కొంతమంది నాయకులు, మిగతా కొంతమంది సుశీల గోపాలన్న, ప్రమీలా దండవతి, ఇటువంటి నాయకులంతా కూడా వాళ్ళు ఇండిపెండెంట్గా స్టడీ చేశారు, ఇండిపెండెంట్గా అధ్యయనం చేశారు, ఇండిపెండెంట్గా సమాజాన్ని అధ్యయనం చేశారు, ఇండిపెండెంట్గా సిద్ధాంతాన్ని అధ్యయనం చేశారు, ఇండిపెండెంట్గా యాక్టివిటీస్ తీసుకున్నారు, కలెక్టివ్గా జనం ముందు పెట్టారు. కొన్ని చట్టాల్లో కొన్ని మార్పులు రాగలిగినమాట. అందుకని అటు ట్రేడ్ యూనియన్ బ్యాక్గ్రౌండ్, అదే సందర్భంలో ఏమంటాం, పెట్టుబడిదారుడికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి, అంతే తప్ప ఉట్టి వర్కర్ దగ్గర ఏముంది పోరాటం చేయడానికి అనే కొన్ని కొన్ని ఆలోచనలు మనకు తెలియకుండానే ఉంటాయి. ఈ ఆలోచనలు తప్పు. అన్యాయం అనేది, ఇంజస్టిస్ అనేది ఎక్కడున్నా కానీ దాని మీద ఘర్షణ పడాల్సిందే. రాజీ కనుక పడే పని అయితే ఈ మొత్తం మాస్ ఆఫ్ the ఉమెన్ని నువ్వెట్లా రంగంలోకి తీసుకురాగలుగుతావు? ఇది అప్పుడు జరిగింది. ఇంకొద్దిగా మనకు కాస్త జ్ఞానం పెరిగే కొద్దీ ఇంకో కొన్ని పుస్తకాలు చదువుతాం కదా. కనక్ ముఖర్జీ గారు బుక్ రాశారు, భారతదేశంలో స్త్రీ విముక్తి ఉద్యమాలు, సెకండ్ చాప్టర్ అనుకుంటాను. దాంట్లో మార్క్స్ అంటే రెండో సెకండ్ ఇంటర్ అంటే మహిళా ఉద్యమానికి పునాదులు ఎక్కడున్నాయి, ఇదిగో మార్చి ఎనిమిది ఇవన్నీ చెప్తూ ఫస్ట్ ఇంటర్నేషనల్లోనే ఈ ఫ్రెంచ్ ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరేంటి, పాల్ లాఫార్గా, వీళ్ళు మహిళలు మేము కూడా సంఘాలు పెట్టుకుంటామని అంటే అసలు ఆడవాళ్ళకి పనే వద్దు, వీళ్ళ మాలన నిరుద్యోగం పెరుగుతుంది అనే ఒక వాదన మొదలైంది ఫస్ట్ ఇంటర్నేషనల్, అంటే కార్మికోద్యమంలోనే. ఆ వాదనకి ఒకటే నిరుద్యోగ సమస్య పెరుగుతుందని, రెండోది ఏంటనంటే ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి ఉద్యోగాలు చేయటం, పని ఫ్యాక్టరీలో పనిచేయటం వలన గర్భవతులు, బాలింతలు, పసిబిడ్డలు చచ్చిపోతున్నారు, అబార్షన్లు అవుతున్నాయి, చాలా రకాల ఇబ్బందులు, కాబట్టి మీరు ఇంట్లో కూర్చోండి మేము పని చేసుకొస్తాం. ఈ వాదన అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఉంది కదా, మీరు ఇంట్లో కూర్చోండి మేము పని చేసుకొస్తాం, ఎందుకు అందరం కష్టపడటం దేనికి? మార్క్స్ తీసుకున్న నిర్ణయం ఏంటనంటే కష్టమే ఇది, కానీ రిలేటివ్గా చూస్తే, సాపేక్షంగా చూస్తే స్త్రీల శ్రమ అనేది పబ్లిక్ లైఫ్లో, అంటే సామాజిక ఉత్పత్తి అని ఏదైతే అంటామో ఇదే సామాజిక ఉత్పత్తి. ఇంట్లో చేసే పని కూడా ఉత్పత్తి, పొలం పని చేసేది కూడా ఉత్పత్తి. కానీ ఫ్యాక్టరీ ఉత్పత్తి ఏదైతే ఉందో, అంటే ఇంటి బయటకు వచ్చి నలుగురితో కలిసి చేసే ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని సామాజిక ఉత్పత్తి. ఏదైతే స్త్రీలు సామాజిక ఉత్పత్తిలో పాల్గొంటారో అది స్త్రీల జీవితాల్లో కానీ మొత్తం సమాజంలో కానీ ఒక పెనుమార్పులకు దారితీస్తుంది. కాబట్టి కార్మికోద్యమంగా మనం వెనకడుగేయాల్సిన పని లేదు, వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు సెపరేట్గా ట్రేడ్ యూనియన్ పెట్టుకోవాలంటే పెట్టుకొని, అయితే సెపరేట్ ట్రేడ్ యూనియన్ ఉండని, కానీ అదే సందర్భంలో ట్రేడ్ యూనియన్ ఇంటర్నేషనల్లో వాళ్ళని జాయిన్ చేసుకుందాం, అప్పుడు మొత్తం ట్రేడ్ యూనియన్ ఉద్యమంలో వాళ్ళు భాగం అవుతారు. ఎందుకని వాడు సెపరేట్ యూనియన్లు, గార్మెంట్ యూనియన్ ఉంది అచ్చంగా ఆడాళ్ళు ఎక్కడ ఉంది, టెక్స్టైల్ అచ్చంగా ఆడాళ్ళు ఎక్కడ ఉన్నది అని తీసుకున్న నిర్ణయానికి మార్క్స్ తీర్మానం ఓడిపోయింది. అప్పుడు ఓడిపోవచ్చు, అప్పుడు ఓడిపోయి అప్పుడు ఓడిపోయింది కదా అని కాడిబారేస్తే వాళ్ళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం లేదు. అందుకని ఓటమి లేకుండా గెలుపు రాదు, ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ రాదు. బహుశా ఈ పాఠాల బృందం నేర్చుకున్నట్టుంది, ఎక్కడ ఇది ఫెయిల్ అయ్యాము అని అనుకోలేదు. ఈ స్టెప్ ఇంతవరకు వేసాం, సర్లే ఇక్కడ దాకా ఆగుదాం, నెక్స్ట్ స్టెప్ తీసుకుందాం అనేది ఆమె నిర్ణయాలలో ఉన్నాయి అనేది నా అనుభవంలో నేను నేర్చుకుంది. ఇకపోతే ఇక అది ఢిల్లీని ఏది ఆమె వదలలేదు. సిక్కుల మీద ఊచకోత కానీ, ఓకే సినిమా అమ్ము సినిమాలో యాక్ట్ చేయటం కానీ, ఇట్లాంటివి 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 పొలిట్ బ్యూరోల దాకా వెళ్ళటం కానీ, కొన్ని ముఖ్యమైన ఒకసారి ఇది డిఫరెంట్లీ ఏబుల్డ్ ఫ్రంట్ ఉన్నది కదా, ఆ డిఫరెంట్లీ ఏబుల్డ్ ఫ్రంట్ కూడా ఆమె ఇన్ఛార్జి. నేను కూడా కొన్నాళ్ళు ఇన్ఛార్జిగా ఉండి నేను వెళ్ళాను ఆ మీటింగ్కి. అంటుంది కదా, ఎవరైతే మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఉంటారో, మహిళలు కావచ్చు, డిఫరెంట్ లేబుల్డ్ కావచ్చు, ట్రైబ్స్ కావచ్చు, పక్కకు దోసేస్తారు. ఆ ఇష్యూ మనం పట్టుకోవాలి, మనం చాలా గట్టిగా ఘర్షణ పడాలి. ఘర్షణ అంటే తగద కాదు, పొట్టాట కాదు. ఇష్యూని చాలా ఎఫెక్ట్గా మనం ముందుకి పెట్టాల్సి ఉంటుంది. దీనిలో కొన్ని ఎత్తుగడలు కూడా మనం అనుసరించాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పి నాకు పదాలు గుర్తులేదు కానీ సారాంశం గుర్తుంది. అందుకని దీంట్లో పనిచేస్తే ఏమొస్తుంది, దాంట్లో పనిచేస్తే ఏమొస్తుంది అని అనుకోలేదు. ఉమెన్స్ క్వశ్చన్ అనేది మళ్ళీ మార్క్స్ దగ్గరికి వెళ్దాం. Without feminine ferment there was no social revolution అని ఏదైతే అన్నాడు, మాస్ ఆఫ్ the ఉమెన్ని మనం పబ్లిక్ లైఫ్లో తీసుకురాకుండా, మాస్ ఆఫ్ the ఉమెన్ని మన ఉద్యమాల్లో తీసుకురాకుండా మనం ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేము అనే కాన్సెప్ట్ అర్థం చేసుకుంది కనుకని brinda is brinda. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుని అది మొత్తానికి ఎట్లాగో అది అడుగును పడింది, అడుగును పడకూడదు కానీ పడింది.
అంటే ఇప్పుడు ఐద్వా బహుశా నేను కూడా రాష్ట్ర కేంద్రానికి వచ్చిన దానికన్నా కాస్త ముందు కాలం నుంచి కొన్ని కొన్ని ఢిల్లీలో కానీ ఇంకితర కొన్ని ప్రాంతాల్లో కానీ ఫెమినిస్ట్ గ్రూపులు చాలా బలంగా ఉండేవి. అంటే ఫెమినిస్ట్ గ్రూపులు అంటే మీకు తెలుసు, అది తప్పని కాదు, సమస్యల్లో ఒక పార్శ్వాన్ని మాత్రమే చూసే ధోరణి అన్నమాట. అంటే స్త్రీ పురుష సంబంధాల్లో ఉండే సమస్య ఏదైతే ఉందో దాని మీద మాత్రమే నొక్కే పరిస్థితి. రెండో వైపు ధోరణులు ఎట్లా ఉంటాయనంటే, ఇప్పుడు మనం అనుకున్నాం కదా, కార్మికులే కష్టాలు పడుతున్నారు, కూలీలే కష్టాలు పడుతున్నారు, రైతులే కష్టాలు పడుతున్నారు, ఇంకేళ్లలో ఆడాళ్ళ గోల ఎందుకు నువ్వు తెచ్చి పెడతావు అనే ధోరణి రెండో వైపు ఉంటుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి స్త్రీ సమస్య అనేది working class party take up చేయాల్సిన సమస్యలో ఒక ముఖ్యమైన సమస్య. ఇది స్త్రీ సమస్యను తీసుకున్నంత మాత్రానికి కార్మిక వర్గంలో కలకలం, అనైక్యత ఏమీ రాదు. ఇన్ఫ్యాక్ట్ కార్మికుడు, కార్మిక కుటుంబం డెమోక్రటైజ్ కావటానికి ఉపయోగపడుతుంది అనేది నొక్కి దాన్ని టేకప్ చేయటం ద్వారా ఇదేదో మగ కేవలం మగవాళ్ళకు వ్యతిరేకంగా జరిగే పోరాటం కాదు, ఇది మొత్తం సిస్టంలో స్త్రీ సమస్య కూడా ఒక భాగం అని చెప్పేసి వాళ్ళకి జవాబు చెప్పడం. రెండో వైపున ఏంటంటే అసలు ఇది ఒక సమస్యే కాదు, దీన్ని ఇగ్నోర్ చేయాల్సింది, సోషలిజం వస్తే అన్నీ పోతాయి అని గుండు కొత్తనాలో ఏమనాలో, ఒక మొద్దు తనం అనాలో, ఈ ఆర్గ్యుమెంట్ కూడా తప్పే అని చెప్పేసి కార్యాచరణలో చూపించడం ద్వారా అనేక కుటుంబంలో కానీ కుటుంబం బయట కానీ జనరల్గా సమస్యలు అనగా సమాన పనికి సమాన వేతనం వగైరా ఈ మాత్రమే సమస్యలు అనే ధోరణి. ఇవే సమస్యలే, వీటితో పాటు ఇవి కూడా సమస్యలే. ఇవన్నీ కూడా స్త్రీలు ముందుకు రావటానికి, ఉద్యమాల్లోకి రావటానికి ఆటంకంగా ఉంటున్నాయి అని చాలా ఎఫెక్టివ్గా చెప్పడంలో బృందా కానీ ఆ కాలంలో పనిచేసిన నాయకత్వం కానీ చాలా బాగా జయప్రదం అయ్యారు అని చెప్పేసి చెప్పాలనిపిస్తుంది అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇంటర్నేషనల్ ఉమెన్స్ మూవ్మెంట్ కనుక మనం చూస్తే ముఖ్యంగా రష్యన్ రెవల్యూషన్లో ఉన్నది కొద్దిమంది అయినా కానీ కొద్దిగా లోతుగా ఆలోచించేవాళ్ళని చెప్పేసి అనుకుని చెప్తున్నాను. అక్కడ అక్కడ ఉమెన్స్ మూవ్మెంట్ కనుక రష్యన్ రెవల్యూషన్లో కనుక చూసే పని అయితే ఫెమినిస్ట్ గ్రూపులు ఒక పక్క, అసలు ఆడవాళ్ళ మీటింగులు దేనికి అని ఆడవాళ్ళ మీటింగ్ పెట్టుకుంటామని పోస్టర్ పెడితే పోస్టర్ చించేసే గ్రూపులు ఒక పక్క. వీటిని సమన్వయం చేయటంలో ఎంత ఎఫెక్టివ్గా అక్కడున్న మహిళా ఉద్యమం, మహిళా నాయకత్వం పనిచేసింది అనేది మనకు అర్థమైతే మన దగ్గర ఎట్లా పనిచే మన దగ్గర కూడా అంత ఎఫెక్టివ్గా కూడా పనిచేయగలిగారు అనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఈ అంశాలు కూడా ఈ బుక్లో మనకి దొరుకుతాయి మనం మనం కనుక చదివే పని అయితే. అందుకని రాబోయే తరాలకి భవిష్యత్ మహిళా ఉద్యమం ఏదైతే పీడిత వర్గాలను మనం అనుకుంటున్నాము, ఏదైతే దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాలని అనుకుంటున్నామో దాంట్లో స్త్రీ సమస్యని ఎట్లా అంతర్భాగం చేసి చూడాలి అనేది ఈ బుక్ చదవటం ద్వారా కొన్ని విషయాలు అర్థమవుతాయి అనేది నేను చెప్పదలుచుకున్నాను.